భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచల రాముల వారిని దేశ విదేశాల నుండి రాముల వారిని దర్శించుకుంటూ ఉంటారు. విభజన సందర్భంగా భద్రాచలానికి తీవ్ర నష్టం ఏర్పడింది. ఎంతో కాలంగా ఎన్నికలు లేక గ్రామ పంచాయతీనా మున్సిపాలిటీనా అర్థం కాక అయోమయంలో భద్రాచల వాసులు ఉన్నారు. భద్రాచల రాముల వారు ఆలయం అభివృద్ధి జరగాలన్నా ఫస్ట్ బోర్డు ఎన్నిక జరగాలి, గ్రామ పంచాయతీకి ఎన్నికలు జరగాలి, పాలక వర్గాలు ఏర్పడాలి, అప్పుడే భద్రాచలం అభివృద్ధి జరుగుతుందని ఈ ప్రాంత వాసులు రామ భక్తులు ఆశిస్తున్నారు. పాలక వర్గాలు లేకపోవడంతో భద్రాచలం అభివృద్ధి రాబోయే రోజుల్లో భద్రాచల అభివృద్ధికి కృషి చేయాలని రామ భక్తులు భద్రాచల వాసులు కోరుతున్నారు.
కాబట్టి ఇది ఏక ఒకటే గ్రామ పంచాయతీగా ఉంచి దీన్ని ఎలక్షన్ జరిపి జరిపి ఇక్కడ పాలక మండలిని ఏర్పాటు చేయాలనేది మా స్థిరకాల కోరిక, ఆకాంక్ష. దానితో పాటుగా భద్రాచలం రామభక్తులకి రాముడికి సౌకర్యవంతంగా ఉండటానికి, రామ రామాలయం అభివృద్ధి చెందటానికి ఖచ్చితమైన పాలక మండలిని ఏర్పాటు చేయాలి. ఈ పాలక మండలిని ఏర్పాటు చేయడానికి చాలా సిద్ధ చిత్తశుద్ధితోనుంది ప్రభుత్వం, అందులో ఎటువంటి సందేహం లేదు. కానీ దాన్ని నిర్లక్ష్యం చేయకుండా, ఇంకా లేట్ చేయకుండా ఇక్కడ ప్రభుత్వం తక్షణమే పాలక మండలిని ఏర్పాటు చేస్తే అభివృద్ధిలో కానీ, మరి ముందుకు వెళ్ళటంలో కానీ, భక్తులను ఇంకా ఎక్కువ మందిని ఆకర్షించటానికి కానీ, భక్తులకి న్యాయం జరిగే విధంగా కానీ పాలక మండలి వల్లనే సాధ్యమైందనేది మా యొక్క కోరిక. కాబట్టి ఆ పాలక మండలిని ప్రభుత్వం తక్షణమే ఏర్పాటు చేయాలని, భద్రాచలం గ్రామ పంచాయతీ కూడా ఈ పాలక మండలి ద్వారానే పరిపాలన జరగాలని, ఇక్కడ ఉన్నటువంటి ఒక ఒక్క అధికారి వచ్చి చేయలేని పరిస్థితి ఉంటుంది కాబట్టి ఆ అధికారి నిధులు కూడా తేటానికి ప్రభుత్వం నుంచి చాలా కష్టమైన పని కాబట్టి మరి పాలక మండలి తక్షణమే ఏర్పాటు చేయాలన్న గవర్నమెంట్ని, మన ప్రభుత్వాన్ని ప్రాధేయపడుతూ ఈ ప్రభుత్వం పచ్చి పర్ఫెక్ట్ అయిన దిక్సూచిగా మరి ఇక్కడ చిత్తశుద్ధితో ఉందనే గాఢ ప్రభా ప్రగాఢ విశ్వాసంతోనే తెలియజేస్తూ మరి ఇటువంటి రాముణ్ణి విస్మరించినటువంటి ఈ ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ తొందరగా ఆ పాలక మండలిని ఏర్పాటు చేస్తారని ఆకాంక్షిస్తూ జై శ్రీరామ్. నా పేరు గాదే మాధవరెడ్డి, పట్టణవాసి, రామభక్తుని. భద్రాచలం అనగానే దక్షిణ అయోధ్యగా పేరైనటువంటి, భారతదేశంలోనూ పేరుగాంచినటువంటి దేవాలయం రామాలయం. అటువంటి రామాలయానికి ఎప్పుడు కూడా సీతమ్మ వారికి ఉన్న కష్టాలే ఇక్కడ ప్రజలకి రామభక్తులకు ఉన్నాయని అనుకోవాలి. దానికి నిదర్శనం గత పది సంవత్సరాల్లో పరిపాలన జరిగినటువంటి పాలకుల నిర్లక్ష్యమా, పార్ల పాలకుల నిరంకుశత్వమా తెలియదు. కానీ భద్రాచలంలో గ్రామ పంచాయతీ ఎలక్షన్ జరగకపోవటం కానీ, అసలు మాది గ్రామ పంచాయతీయా మున్సిపాలిటీయా టెంపుల్ సిటీ అనేది తెలియనటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి. ఇది ఇలా ఉంటే కనీసం పది సంవత్సరాల కాలంలో ఐదు సార్లు దేవస్థానం పాలక మండలి నడవాల్సింది. ప్రతి రెండు సంవత్సరాలకు ఒక పాలక మండలి నడిస్తే ఐదు సార్లు జరగాల్సినటువంటి ఈ రోజు కూడా పది సంవత్సరాల నుంచి పాలక మండలి లేనటువంటి పరిస్థితి భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానానికి నెలకొన్నది. ఇటువంటి పరిస్థితుల్లో ఆలయ అభివృద్ధి చెందాలన్నా, ఆలయానికి భక్తులు రావాలన్నా ఎటువంటి పరిస్థితులు జరగాలన్నా, ప్రభుత్వం నుంచి పనులు జరగాలన్నా, ప్రభుత్వ నిధులు తెచ్చుకోవాలన్నా ఒక అధికారి వేరు, పాలక వర్గం వేరు. అటువంటి పాలక వర్గాన్ని నిర్మించకుండా మరి ఇక్కడ చేసినటువంటి పల పాలక ఈ పాత ప్రభుత్వం ఏదుందో ఆ ప్రభుత్వంలో జరిగినటువంటి తప్పిదాలే మళ్ళీ ఈ ప్రభుత్వంలో జరగకుండా కాంగ్రెస్ ప్రభుత్వానికి అమితమైన ప్రేమ, అమితమైన గురి. ఇంకొక విషయం ఏంటంటే తెలంగాణ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రేవంత్ రెడ్డి గారు ఫస్ట్ ఫస్ట్నే పేదలకి పంచేటువంటి ఇళ్ళని ఏదైతే ఇందిరమ్మ ఇల్లు ఉందన్నదో ఆ ఇందిరమ్మ ఇల్లు సాక్షాత్తు రామచంద్ర మహాప్రభు దగ్గరకు వచ్చి ఆయన పాదాల దగ్గర పంచినటువంటి చరిత్ర ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఈ భద్రాచల రామాలయాన్ని విస్మరించరుగాక అభివృద్ధి చేస్తారని పూర్తి విశ్వాసం, నమ్మకం మాకుంది. కాబట్టి ఆ నమ్మకం, విశ్వాసాన్ని వమ్ము కాకుండా ఇప్పటికైనా పాలక మండలి నిర్మి నిర్మించి ఆ పాలక మండలి ద్వారా అభివృద్ధి అనేది చేస్తే పాలక మండలి ద్వారా నిధులు తెచ్చుకోగలుగుతారు. ప్రభుత్వానికి ప్రతినిధులుగా ఉండి ఇక్కడ జరిగేటువంటి అభివృద్ధిలో మంచి సంక్షేమంగా ఉంటుందని ఒకటి. రెండోది, భద్రాచలం అసలు మూడు గ్రామ పంచాయతీలా లేక ఒక గ్రామ పంచాయతీయా, లేదనంటే మున్సిపాలిటీయా, లేదంటే టెంపుల్ సిటీ చేస్తారా? ఇప్పటికీ కూడా ఈ లక్ష జనాభాలో ఒక క్లారిటీ లేక సందిగ్ధంలో ఉండి ఉండాలా, ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలా అన్నంత ప్రజల్లో ఒక ఆందోళన గురవుతుంది. కాబట్టి ఇప్పటికైనా మొన్నట్లో విన్నాము సోషల్ మీడియా ద్వారా మూడు పంచాయతీలుగా అవుతుంది, గవర్నర్ దగ్గర సంతకం అయిపోయింది అనేది. ఇది బేషరతుగా క్యాన్సిల్ చేయించి ఒకటే గ్రామ పంచాయతీగా గౌరవ ముఖ్యమంత్రి గారు, ఈ గౌరవ ముఖ్య మంత్రులు కూడా, ముగ్గురు మంత్రులు కూడా జిల్లాకు సంబంధించినటువంటి మంత్రులు, మరి శాసనసభ్యులు తెల్లం వెంకట్రావు గారు చాలా మంచి వ్యక్తి, స్థానికుడు, మరి ఇక్కడ పుట్టి పెరిగినటువంటి వ్యక్తి, ఆయన గారు కూడా కలగజేసుకొని రెండు వేల పంతొమ్మిది వందల ఎనభైలో ఎలక్షన్స్ జరిగినాయి. ఆ తర్వాత ముప్పై సంవత్సరాల తర్వాత రెండు వేల పన్నెండు పదమూడులో ఎలక్షన్ జరిగింది, గ్రామ పంచాయతీ ఎలక్షను. మళ్ళీ పది సంవత్సరాల